ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం కాలం గడుస్తుంది. దీంట్లో అనేక రకమైన ఒడిదుడుకులు ఉన్నాయి, కొన్ని సక్సెస్ ఉన్నాయి, కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, అనేక వైఫల్యాలను కూడా ప్రతిపక్షాలు ఎండగట్టే ప్రయత్నం అయితే చేశారు. సో ఏదేమైనప్పటికీ వన్ ఇయర్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల సమరం అనేది సమరశంఖం అనేది పూరించబోతున్నారు. మొత్తంగా దాదాపు సంవత్సర కాలం గడుస్తుంది సర్పంచ్ల పదవి కాలం ముగిసి. సో వీళ్ళు ఈ గందరగోళంలో పడి కొత్త భూభారతి చట్టం అని చెప్పేసి అటు హైడ్రా అని ఇట్లా రకరకాల కారణాలతోటి హైలైట్ అవుతూ వచ్చింది. సో దాని మీద చర్చ జరుగుతూ వచ్చింది. సో మొత్తంగా స్థానిక సంస్థలకైతే సమయం రాని వచ్చింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ ఎట్లా ముందుకు వెళ్ళబోతోంది, సంవత్సర కాలంలో జరిగినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏంది, డిసడ్వాంటేజెస్ ఏంది, సో వాళ్ళ వైఫల్యాలు ఏ మేరకు వాళ్ళకు దెబ్బతీసే అవకాశం ఉంది, లేదా వాళ్ళ సక్సెస్ అనేది వాళ్ళ సంక్షేమ పథకాలు అనేది ఈ స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా బూస్ట్ అయ్యే అవకాశం ఉందనేది ఒకసారి చూద్దాం. ముందుగా సర్పంచ్ ఎన్నికలే టార్గెట్ అని ఒక వార్తను చూడొచ్చు మనం హెడ్లైన్స్ని. స్థానిక సమరానికి సిద్ధమవుతున్న కాంగ్రెస్, సంక్షేమ పథకాలే ఆయుధంగా ముందుకు. సో ఉన్న ఒక ఏకైక ఆయుధం అదే. ఎందుకంటే అభివృద్ధి అనే మాటకు వస్తే ఒక సంవత్సర కాలంలోనే అభివృద్ధిని చూపెట్టడానికి ఏముండదు, అన్ని ఫౌండేషన్ స్టేజ్లో ఉంటాయి, ఇప్పుడిప్పుడే బిల్లులు శాంక్షన్ చేయడం అట్లాంటి స్టేజ్లో ఉంటుంది. కాబట్టి ఏమైనా ఉంటే ఈ వన్ ఇయర్ కాలంలో వీళ్ళు చెప్పుకోవాలంటే సంక్షేమ పథకాలే. సో ఆ సంక్షేమ పథకాలలో కూడా సిక్స్ గ్యారంటీస్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. దాంట్లో కొన్ని పాక్షికంగా అయినాయి, కొన్ని పూర్తయినాయి. సో దానికి సంబంధించి ఎంతవరకు అడ్వాంటేజ్ ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక మరికొన్ని స్కీమ్ల అమలుకు శ్రీకారం, త్వరలోనే రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇవి కీలకం కాబోతున్నాయి. సో ఖచ్చితంగా ఈ దీని ఏమంటారు, రైతు భరోసా కానీ రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఖచ్చితంగా కీలకం కాబోతున్నాయి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో. మన గతం నుంచి కూడా ఎప్పుడు వస్తున్నాం. మాజీ సర్పంచ్ల బిల్లులకు లైన్ క్లియర్ అయిపోయింది, అది నిన్నటి మనం వార్త చూసినాం. దాదాపు పది లక్షల లోపున్న బిల్లులు ఏవైతే ఉంటాయో అవైతే లైన్ క్లియర్ చేస్తారు. దాదాపు పదమూడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు అట సర్పంచ్లై, దాంట్లోకి వెళ్ళి పది లక్షల లోపు ఉండే నాలుగు వందల కోట్లు, ఆ నాలుగు వందల కోట్లు అయితే రిలీజ్ చేయబోతున్నారు. బీఆర్ఎస్ను ఇరకాటంలో పడేసే వ్యూహం, కేసులు విచారణలతో ఇప్పటికే గులాబీ పార్టీ ఉక్కిరి బిక్కిరి. సో ఏంది కేసులు విచారణలు అనుకుంటా గులాబీ పార్టీ అయితే ఉక్కిరి బిక్కిరి అవుతుంది. దీనికి సంబంధించిన వార్త చూద్దాం. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలను లక్ష్యంగా చేసుకొని ముందుకు సాగుతోంది. లోకల్ బాడీస్ ఎన్నికల్లో ఏకపక్షంగా ఫలితాలను సాధించాలని ఈ మేరకు రకరకాల వ్యూహాలను అమలు చేస్తుంది. సో ఏం వ్యూహాలు ఉన్నాయి? ఈ ఎన్నికల్లో విజయం సాధించడం వల్ల రాజకీయంగా మరింత సుస్థిరతను సాధించవచ్చని అంచనా వేస్తుంది. వాస్తవానికి ఇది కరెక్ట్ లైన్ ఏంటంటే ఇంకా రాజకీయంగా సుస్థిరతను అంటే సెటిల్ కాలేదు ఇంకా కాంగ్రెస్ పార్టీ. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోటి ఏమన్నా అయితే సెటిల్ కావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ గట్టి దెబ్బ కొట్టింది అనేది వాస్తవం. ఇక ఓటు బ్యాంకు సైతం భారీగా పడిపోయింది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఆ పార్టీ గడ్డి ఆ పార్టీని గట్టి దెబ్బతీయాలని కాంగ్రెస్ పకడ్బందీగా వ్యూహాలు అమలు చేస్తుంది. ఇప్పటికే అమలవుతున్న సంక్షేమ పథకాలతో పాటు కొత్తగా మరికొన్నింటిని ఇంప్లిమెంట్ చేసేందుకు, ఆల్రెడీ అమలవుతున్న సంక్షేమ పథకాలతో పాటు కొత్తగా మరికొన్ని సంక్షేమ పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచిస్తుంది Before sarpanch elections. So ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని ప్రయాణిస్తుంది. సంక్రాంతి తర్వాత ఎన్నికలు. సో ఎన్నికలు ఈ సర్పంచ్ ఎన్నికలు సంక్రాంతి తర్వాత ఉండే అవకాశం ఉందట. గ్రామాల్లో సర్పంచ్ల కాల పరిమితి ముగిసి ఏడాది కావస్తున్నా ఇంకా ప్రత్యేక అధికారుల రూపంలోనే కొనసాగుతోంది. ఈ క్రమంలో సంక్రాంతి తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. అందుకే దానిని టార్గెట్గా పెట్టుకొని ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీలను అమలు అమలు చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం డిసైడ్ అయినట్టు సమాచారం. సో మనం చెప్తూనే ఉన్నాం, ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలే ముందుకు జరగబోతున్నాయి. దీనికోసం అవసరమైన చట్ట సవరణలు కూడా ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు పూర్తి చేశారు. ఇక పథకాలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఏ ఏ పథకాలు చేయబోతుందో చూడ ఒకసారి చూడండి ఒకసారి. సో ఎన్నికలకు ముందు పథకాలను అమలు చేయడం ద్వారా వీలైనంత మైలేజ్ పొందాలని, ఎక్కువ స్థానాల్లో విజయం సాధించాలని అధికార పార్టీ ఆలోచిస్తుంది. అందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు బాగా కీలకం కాబోతున్నాయి. సో ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ మొదలవుతున్నట్టున్నాయి కదా. ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ సర్వే జరుగుతోంది. సో ప్రజల్లో ప్రజల్లో ఒక రకమైన అభిప్రాయం అయితే వస్తుంది. అంటే సార్ వచ్చి వస్తాయా రావా, అర్హులకు వస్తాయా, కార్యకర్తలకు వస్తాయా, ఇట్లాంటి ఎన్ని అనుమానాలు ఉన్నా ఆ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఇప్పుడైతే వస్తాయేమో అన్న ఆశలో మాత్రం ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే సర్వే జరుగుతోంది. ఇది ఒక రకమైన సైకలాజికల్ గేమ్ అనుకోవచ్చు. మళ్ళీ క్రాస్ చెక్కింగ్ పేరుతోటి, మళ్ళీ సర్వే పేరుతోటి ఇంటింటిని ఒక ప్రభుత్వ అధికారి టచ్ చేస్తుంటే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అనేది మైండ్లకైతే ఎక్కుతుంది. సో ప్రజలకు ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయడానికి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఊరు ఊరికి ప్రతి ఇంటింటికి ఒక అధికారి అయితే తిరుగుతుండు. సర్పంచ్ ఎన్నికలు అయిపోయేలోపు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కొంత ఆశయను రేకెత్తించే అవకాశం అయితే ఉంది. ఇందిరమ్మ ఇళ్ళది ఒకటి. ఇక రెండోది రైతు భరోసా. సో రైతు భరోసా కూడా రైతు భరోసాపై కూడా నిర్ణయం తీసుకుర్రు. రైతు భరోసాకు నో లిమిట్. సో దీనికి లిమిట్ తీసేసిర్రు. సో రైతు భరోసా కూడా ఐదు ఎకరాల దాకా ఇయ్యన్నా, ఏడు ఎకరాల దాకా ఇయ్యన్నా, పన్నెండు ఎకరాల దాకా ఇయ్యన్నా, ఇట్లా రకరకాల వాదనలు వచ్చిన నేపథ్యంలో ప్రతిపక్షాల నుంచి ఒక రిక్వెస్ట్ సూచన వచ్చిన నేపథ్యంలో సాగులో ఉన్న ప్రతి భూమికి రైతు భరోసా ఇయ్యాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. సో మరి ఇది ఎంతవరకు అడ్వాంటేజ్ అవుతుంది? మళ్ళీ గతంలో లాగానే భూస్వాములకే మేలు జరుగుతుందా? వందల ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు కల్టివేషన్లో ఉన్నదానికి వేయాలంటే శాటిలైట్ మ్యాప్లు తీసుకుంటారట, శాటిలైట్ ద్వారా ఎంక్వైరీ చేస్తారట, అట్లాగే ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ కూడా చేస్తారట. వందల ఎకరాలు ఉన్నోడుకు ఒక్కరోజు ఒక్క ట్రాక్టర్ పెట్టి ఆయనతో పది లక్షలు పెట్టి అన్ని దున్నిపిస్తాడు. ఆయనతో అదేదో గడ్డి గడ్డి అలికినా కూడా ఆయనకి అయ్యే ఖర్చు ఎంత, ఒక పది పది లక్షలు అయితే ఇరవై లక్షల రైతు భరోసా వచ్చిందనుకో, కథమే, లాభమే కదా. సో దీని మీద కూడా ఆలోచించాలి ప్రభుత్వం. మొత్తంగా రైతు భరోసాకు లిమిట్ పెట్టలేదు, కాకపోతే రోడ్లకు, వెంచర్లకి, కమర్షియల్ స్పేస్లకి, చెట్లకి, పుట్టలకి, గుట్టలకి రైతు భరోసా పడది. కల్టివేషన్లో ఉన్న ప్రతి ఎకరాకు రైతు భరోసా వస్తుందట. మరి ఇది ఎంతవరకు అడ్వాంటేజ్ అవుతుంది గవర్నమెంట్ కన్నా చూడాలి. ఇక రైతు భరోసాతో పాటు వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇవి ఇస్తుందంటావా? ఇది ఇంకా దీని గురించి ఇంకా ఊసే రాలేదు.
వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు. సో వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు అనేది ఇంకా దీని గురించి డిస్కషన్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు నాకు తెలిసి. సో దీన్ని ఇస్తారా ఇయ్యరా అనేది వెయిట్ చేయాలి. ఈ లోపల సంక్రాంతి లోపల అవి కూడా ఇస్తారా చూడాలి. అండ్ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇంకా ప్రారంభం కాలేదు. కొత్త రేషన్ కార్డులు కూడా కీలకం కాబోతున్నాయి. సో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మొదలు కావాలి. రైతు భరోసాకు సంబంధించిన ఏదో ఆలోచనలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అయితే ఒకటి ప్రోగ్రెస్ ఉంది. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. సో ఇది ప్రారంభం కావాల్సి ఉంది. ఇంకా పెండింగ్లో ఉన్న మాజీ సర్పంచ్ల బిల్లుల విడుదల వంటి ప్లాన్ చేస్తుంది. సో పెండింగ్ల బిల్లులు ఈ సర్పంచ్ల కీలకం, అంటే స్థానిక సంస్థల కీలకం ఏవి? పెండింగ్ బిల్లు, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు. సో ఇవి సర్పంచ్ల పెండింగ్ బిల్లులు అనేది పది లక్షల వరకు ఇవ్వబోతున్నారు. బిల్లులు పది లక్షల లోపు వాళ్ళకి ఇవ్వబోతున్నారు. దాదాపుగా నాలుగు వందల కోట్లు రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. సో ఆటోమేటిక్గా దీంట్లో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు ఉన్నప్పటికీ కూడా పెండింగ్ ఈ పది ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో మొత్తం కాంగ్రెస్ సర్కార్ పాపమే కాదు, ఇది బీఆర్ఎస్ సర్కార్ పాపం కూడా ఉంది. గత పాలకులు కూడా దాదాపు వందల కోట్ల పెండింగ్ బిల్లులు, దాదాపు ఎంత పదమూడు వందల కోట్లట, పదమూడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయట సర్పంచ్లకి. సో ఈ కాంగ్రెస్ వచ్చినాకనే గిన్ని వందల కోట్లు అయినాయంటే అయ్యే ఛాన్సే లేదు అంతగానం. కాంగ్రెస్ వచ్చినాక బీఆర్ఎస్ సర్పంచ్లు మొత్తం సర్పంచ్లు వాళ్ళే, మీకు అందరూ తెలిసిందే. బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత గిన్ని వందల కోట్ల పనులు చేయరు, అంత ధైర్యం చేయరు కూడా. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు, దాంట్లోకి వెళ్ళి పెండింగ్ నాలుగు వందల కోట్లు పది లక్షల లోపు పెండింగ్ బిల్లు అయితే ఇవ్వబోతున్నారు. కొంతలో కొంత సర్పంచ్లను కూడా పాజిటివ్ చేసుకొని స్థానికంగా కాస్తంత అడ్వాంటేజ్ పొందాలనే ప్రయత్నంలో ఉంది. మాజీ సర్పంచ్లలో ఉంటే ఈ పది లక్షల లోపల బిల్లులు పెండింగ్ క్లియర్ అయిన వాళ్ళు ఎవరు ఉంటే బీఆర్ఎస్ చేసిన నిర్వాహకం యాదుకున్న వాళ్ళు ఉంటే నాకు తెలిసి వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. అయితే సర్పంచ్ లేకపోతే ఎంపీటీసీకి అవకాశం ఇస్తాం, లేకపోతే నామినేటెడ్ ఇస్తాం, ఏదో రకంగా వీళ్ళని మభ్యపెట్టే అవకాశం అయితే ఉంది. ఈ సర్పంచ్ పెండింగ్ బిల్లు కూడా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఇంకేం చేయబోతున్నారో చూద్దాం ఒకసారి. సో రకరకాలుగా మొత్తానికి కాంగ్రెస్ పార్టీ సో ఇరవై ఎనిమిదిన కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇచ్చే పథకం ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇరవై ఎనిమిది తారీఖు అటావు ఇరవై ఎనిమిదిన కాంగ్రెస్ పార్టీ ఇరవై ఎనిమిది అంటే ఎంత ఇవాళ ఇరవై ఆరా, ఇవాళ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. సో ఇది కూడా ఇది వెయ్యి రూపాయలు కూడా ఇచ్చే అవకాశం ఉందట తొందరలోనే. దీనికి సంబంధించిన కార్యక్రమం కూడా స్టార్ట్ కాబోతుంది. ఆరు నెలలకు సంబంధించిన మొత్తం ఆరు వేలను ఒకేసారి ఇవ్వనుంది. ఓహో, ఈ వ్యవసాయ కూలీలకు నెలకు ఇచ్చే వెయ్యి రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆరు నెలలకు సంబంధించి ఒక్కటేసారి ఆరు వేలు ఇవ్వబోతోంది. సో ఈ ద్వారా ఉపాధి హామీ కూలీలను కూడా ఆకట్టుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. ఇగో దానికి సంబంధించిన వార్తనే ఇరవై ఎనిమిదిన కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా, సో కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా వ్యవసాయ కూలీలకు, ఉపాధి హామీ కూలీలు అనుకుంటా, వ్యవసాయ కూలీలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇచ్చే పథకాన్ని ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. ఆరు నెలలకు సంబంధించిన మొత్తం ఆరు వేలను ఒకేసారి ఇవ్వనుంది. సో దీనికోసం లబ్ధిదా లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ చురుగ్గా కొనసాగుతుందట, దాన్ని కూడా కొనసాగుతోంది. ఇక ఆరు గ్యారంటీలో రైతు భరోసా ప్రధానమైంది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఉన్నారు. సో ఈ రైతు భరోసాకు దాదాపుగా ఎన్ని అరవై ఐదు లక్షల మంది ఉన్నారట. అరవై ఐదు లక్షల మంది రైతులు లబ్ధిదారులు ఉన్నారు. సో మొత్తంగా అన్ని వర్గాల ప్రజల్ని, సో గ్రామ స్థాయిలో, గ్రామీణ ప్రాంతాల స్థాయిలో రైతులు కానీ, వీళ్ళంతా ఉపాధి కూలీలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, ఈ సర్పంచ్లు కానీ, ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ కానీ వీళ్ళంతా ఆకట్టుకోవడం ద్వారా స్థానిక సంస్థల్లో అడ్వాంటేజ్ పొందాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ముప్పైన జరగ ఈ సంక్రాంతి తర్వాత వీరి ఖాతాల్లో నిధులు జమ కాబోతున్నాయి. సంక్రాంతి తర్వాత రైతు భరోసా పడబోతుంది. ఇక ఈ నెల ముప్పైన జరుగుతున్న కేబినెట్ సమావేశంలో మార్గదర్శకాలు ఆమోదముద్ర వేయనున్నారు. ఈ పథకం ద్వారా ప్రతి గ్రామంలో భారీ సంఖ్యలో రైతులు సంతృప్తి పరచవచ్చని అధికార పార్టీ ఆలోచిస్తోంది. ఇక ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇంది పదేండ్లలో ఇండ్ల నిర్మాణాల విషయంలో బీఆర్ఎస్ వ్యవహరించిన తీరుపై గ్రామాల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది లబ్ధిదారులను ఇందిరమ్మ ఇండ్లకు ఎంపిక చేయడం ద్వారా, సో ఇందిరమ్మ ఇండ్లు ఎంతమంది నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది. సో నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఈ ఈ మొదటి విడతలో లబ్ధిదారులు ఎంపిక చేయబోతున్నారు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. సో ద్వారా కా గ్రామాల్లో కాంగ్రెస్ అనుకూల వాతావరణం ఏర్పడుతుందని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. మొదట స్థలాలు ఉన్న వారికే ఇండ్లను కేటాయించనున్నారు. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించబోతోంది. సో మొత్తంగా సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు కూడా ప్రారంభించబోతుందట. మాజీ ప్రజాప్రతినిధుల పెండింగ్ బిల్లులను సైతం విడుదల చేయాలని ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. దీంతో కొన్ని సంవత్సరాలుగా బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్న మాజీ ప్రజాప్రతినిధుల్లోనూ కాంగ్రెస్ పట్ల సానుభూతి ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఇక ఇరకాటంలోకి బీఆర్ఎస్ అనే ఒక వార్త కూడా చూడొచ్చు మనం. సో ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న బీఆర్ఎస్ను ఇరకాటంలోకి నెట్టి బలహీనమైన బలహీనమైంగా ప్రింట్ మిస్టేక్ అది, బలహీనంగా మార్చడం ద్వారా కింది స్థాయిలో పోటీ లేకుండా సులువుగా స్థానాలు గెలుచు గెలుచుకోవచ్చనే అంచనాలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక గులాబీ పార్టీ అధికారంలో ఉండగా చేసిన అక్రమాలన్నింటినీ ఒక్కొక్కటిగా తవ్వుతూ బయటకు తీస్తుంది. ఈ క్రమంలో ఫార్ములా ఈ కార్ రేస్ కేసు నమోదైంది. ఒకవైపు ఏసీబీ, మరోవైపు ఈడీ విచారణ ప్రక్రియ మొదలుపెట్టాయి. కేటీఆర్ జైలుకు వెళ్తే పార్టీ కేడర్ ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని రాజకీయ విశ్లేషకులు అయితే అంచనా వేస్తారు. ఇప్పటికే పలువురు మాజీ ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణకు హాజరయ్యారు. రాబోయే రోజుల్లో మరికొంతమంది విచారణకు హాజరయ్యే అవకాశం అయితే ఉంది. సో మొత్తంగా సర్పంచ్ ఎన్నికలే టార్గెట్గా కాంగ్రెస్ పార్టీ పనిచేయబోతుంది. ప్రధానంగా మనం పేర్కొన్నటువంటి ఈ సంక్షేమ పథకాలను అమలు చేయడమా లేదంటే ప్రక్రియ మొదలుపెట్టడం ద్వారా వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఒకటి ఇందిరమ్మ ఇండ్లు నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఇందిరమ్మ ఇండ్లు అనౌన్స్ చేయడం వల్ల ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. రైతు భరోసాకైతే అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు రైతు భరోసాకి. అంతమంది రైతులను కూడా ఏకపెట్టున సాటిస్ఫై చేసే అవకాశం అవకాశం అయితే ఉంది. ఇక వ్యవసాయ కూలీలకు వెయ్యి రూపాయలు ఏదైతే నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందో ఆ ఆరు నెలలకు గాను గతంలో ఉన్నటువంటి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల నుంచి కూడా ఆరు నెలల వ్యవసాయ కూలీలకు ఆరు నెలలకు సంబంధించిన అమౌంట్ ఎంత అవుతుందో ఆరు వేల రూపాయలని నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు కూడా ఒకటేసారి ఇవ్వబోతుంది ఇరవై ఎనిమిది తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా ప్రారంభం కాబోతున్నాయి సంక్రాంతి తర్వాత. సర్పంచ్ల పెండింగ్ బిల్లు ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు. సో మొత్తంగా ఇవైతే ప్రధానంగా కీ రోల్ ప్లే చేయబోతున్నాయి స్థానిక సంస్థలకు సంబంధించి. సో మరి కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది గెలుస్తారు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సర్పంచ్లు కానీ లేకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీ పీఠాలు కూడా కైవసం చేసుకుందాం అనుకుంటున్నారు. సో దానికి సంబంధించిన విశ్లేషణ కూడా మరొక వార్తలు చెప్తాం.